నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTv. నేను వలి. తెలంగాణ ప్రభుత్వం 6 గ్యారంటీలను అమలు చేసేందుకు కసరత్తు ప్రారంభించేసింది. 100 రోజుల్లోపు ఈ గ్యారంటీలను అమలు చేసి తీరుతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్తున్న పరిస్థితి కూడా మనకు తెలిసిందే. ఆయా శాఖలకు సంబంధించిన సమీక్ష సందర్భంగా కావచ్చు, అధికారులతో జరిపినటువంటి సమీక్షల్లో స్పష్టంగా కింది స్థాయిలో ఉన్నటువంటి అధికారులు కూడా ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. 100 రోజుల్లోపు గ్యారంటీల్ని అమలు చేసి తీరుతామని చెప్తున్నారు. ఇప్పుడు దరఖాస్తుల స్వీకరణ కూడా పూర్తయిపోయిన విషయం మనకు తెలిసిందే. ఈ దరఖాస్తు స్వీకరణలో ముఖ్యంగా 5 గ్యారంటీలకు సంబంధించి దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ప్రారంభమైంది. ప్రస్తుతం డేటా ఎంట్రీ కూడా చాలా వేగంగా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. 30,000 మంది డేటా ఎంట్రీ ఆపరేటర్లను పెట్టి ఈ నెల 30వ తారీఖు వరకు దీన్ని పూర్తి చేసేందుకు కసరత్తు ఆల్రెడీ ప్రారంభమైంది. 20% డేటా ఎంట్రీ కూడా పూర్తయిపోయినట్టుగా మనకి సమాచారం వస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, 5 గ్యారంటీలకు సంబంధించి దరఖాస్తుల స్వీకరణ పూర్తయింది. యువ వికాసం విద్యార్థులకు 5 లక్షల రూపాయల విద్యా భరోసా కార్డును దీన్ని మినహాయించి, ఎందుకంటే విద్యార్థులకు పక్కగా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది, పకడ్బందీగా అమలు చేయాల్సిన అవసరం ఉంది. విద్యార్థులు ఎవరైతే అర్హత ఉందో, పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 5 లక్షల రూపాయలు విలువ చేసే కార్డు ఇవ్వాలి. కాబట్టి ఇంకా పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో కొన్ని నిబంధనలను రూపొందించి అర్హులకు మాత్రమే అందజేసే విధంగా కొన్ని ప్రణాళిక రూపొందించాలి. కాబట్టి దాన్ని మినహాయించి మిగతా 5 గ్యారంటీలకు సంబంధించి దరఖాస్తుల స్వీకరణ అనేది జరిగింది. ప్రస్తుతం డేటా ఎంట్రీ జరుగుతోంది. అయితే అర్హులకు మాత్రమే ఈ గ్యారంటీలను అమలు చేయాలి కాబట్టి సూక్ష్మంగా నిశితంగా పరిశీలించి నిజమైన అర్హుల్ని గుర్తించాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉంది. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఈ నెల 30 వరకు, అంటే జనవరి 30వ తారీఖు వరకు పూర్తిగా డేటా ఎంట్రీ అనేది అయిపోతుంది. కంప్యూటరైజ్ చేస్తున్నారు. 30,000 మంది ఆపరేటర్లను పెట్టి కంప్యూటరైజ్ చేస్తున్నారు. డేటా ఎంట్రీ కూడా 30వ తారీఖు వరకు పూర్తయిపోతుంది. ఇప్పటికే దాదాపు 20% పైగా డేటా ఎంట్రీ పూర్తయిపోయినట్టుగా తెలుస్తోంది. ఆ తర్వాత ఫిబ్రవరి 1 నుంచి ఏం చేస్తారంటే అధికారులు క్షేత్రస్థాయిలో ప్రతి ఇంటికి వెళ్తారు. ఎందుకంటే దరఖాస్తు ఎవరైతే అప్లై చేసుకున్నారో, దరఖాస్తు చేసుకున్నారో ఈ గ్యారంటీలకు సంబంధించి ప్రతి ఒక్క దరఖాస్తు పెట్టుకుంటారండి. ఇప్పుడు ఫిజికల్గా దరఖాస్తుల స్వీకరణ ఎట్లా జరిగింది? ఆయా కమ్యూనిటీ సెంటర్స్లో, ఆయా బస్తీల్లో, గ్రామాల్లో అయితే ఆయా ఎక్కడైతే అధికారులు వాళ్ళు ఫిజికల్గా దరఖాస్తుల్ని తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఆ దరఖాస్తుల్ని చేతిలో పట్టుకుని క్షేత్రస్థాయిలో అధికారి ప్రతి ఇంటికి వెళ్తారు. ప్రతి ఇంటికి వెళ్ళి ఈ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, వీళ్ళు దరఖాస్తులో పొందుపరిచిన విషయాలు నిజమా కాదా అని చెప్పి ఒకసారి చెక్ చేసుకుంటారు. ఇంటికి వెళ్తారు, ఇది సొంత ఇల్లా లేదా అద్దిల్లా, వీళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఈ ఇంట్లో వాళ్ళకి వీళ్ళు దరఖాస్తు పెట్టుకున్నటువంటి విషయానికి సంబంధించి గ్యారెంటీలకు సంబంధించి వీళ్ళు నిజంగా అర్హులా కాదా, వీళ్ళ ఇంట్లో ఏమున్నాయి, వీళ్ళకి ప్రత్యేకంగా భూములు ఏమైనా ఉన్నాయా, వీళ్ళకి కారు ఉందా, లేదంటే సొంత ఇల్లా అద్దిల్లా, వీళ్ళ కరెంటు బిల్లు ఎంత వస్తుంది, వీటన్నింటికి సంబంధించి అధికారులే క్షేత్రస్థాయిలో ప్రతి ఇంటికి వెళ్ళి పరిశీలన జరుపుతారు. ఎందుకంటే నిజమైనటువంటి లబ్ధిదారులను గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే లక్షల మంది అప్లై చేసుకున్నారు కాబట్టి నిజమైన లబ్ధిదారులకే, అర్హత ఉన్న వాళ్ళకే, పేదవాళ్ళకే, బిలో పావర్టీ లైన్ పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ పథకాలు అందాలన్న ఒక సదుద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నట్టుగా తెలుస్తుంది. ఫిబ్రవరి 1 నుంచి ప్రతి దరఖాస్తును చేత్తో పట్టుకుని ఆ అడ్రస్ ప్రకారం ఆ ఇంటికి వెళ్తారు. అక్కడ పరిశీలన చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. వాళ్ళు క్వశ్చన్స్ కూడా అడుగుతారు, మీ ఇక్కడ మీరు దీనికి అప్లై చేసుకున్నారు, ఈ గ్యారంటీ మీకు కావాలని చెప్తున్నారు, సో ఇది రావాలంటే పూర్తిగా అక్కడే క్షేత్రస్థాయిలో వాళ్ళ ఇంట్లో ఉండి ప్రశ్నలు అడుగుతారు. ఇంటి పక్కన వాళ్ళు కూడా నిజమేనా కాదా అనేది క్రాస్ చెక్ చేసుకునేటువంటి అవసరం ఉంది. వాళ్ళకి నిజంగా భూములు ఉన్నాయా, రైతు బంధు కోసం అప్లై చేసుకున్నారనుకోండి, నిజంగా భూమి ఉందా లేదా, భూమి వాళ్ళ పేరు మీదే ఉందా, నిజంగా వీళ్ళు సాగు చేస్తున్నారా, వ్యవసాయం చేస్తున్నారా, దీన్ని చెక్ చేస్తారు. అలాగే కరెంటుకు సంబంధించినటువంటి 200 యూనిట్లు కాల్చుకుంటే వాళ్ళకి ఫ్రీ అని ప్రభుత్వం గ్యారంటీలు చెప్పింది కాబట్టి వీళ్ళకి కరెంటు బిల్లు ఎంత వస్తూ ఉంది, వీళ్ళు బిలో పావర్టీ లైన్లో ఉన్నారా లేదా. తర్వాత రేషన్ కార్డు లేదు అని అప్లై చేసుకున్నారనుకోండి, రేషన్ కార్డుకు సంబంధించి నిజంగా పొందుపరిచినటువంటి విషయాలు సరైనవా కావా, ఇట్లా ప్రతి గ్యారంటీకి సంబంధించి వీళ్ళకి అర్హత ఉందా లేదా, వీటన్నింటికి సంబంధించి సమగ్రంగా తెలుసుకునేందుకు ప్రతి ఇంటికి వెళ్ళి తెలుసుకుంటేనే నిజమైన లబ్ధిదారుడు విషయాలు కూడా బయటకు వస్తాయి. కాబట్టి ఫిజికల్గా ప్రతి ఇంటికి వెళ్ళి క్రాస్ చెక్ ఒకసారి చేసుకుని వాళ్ళ లబ్ధిదారుని గుర్తించే ప్రక్రియ ప్రారంభమైనట్టుగా మనకు అర్థమవుతుంది. ఫిబ్రవరి 1 నుంచి ఈ కార్యక్రమం జరగబోతున్నట్టుగా తెలుస్తుంది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇదే విషయం స్పష్టం చేశారు. ఒకవైపు ఆన్లైన్లో వెరిఫికేషన్ జరుగుతుంది, మరొక వైపు ఫిజికల్గా క్షేత్రస్థాయిలో ప్రత్యక్షంగా ఆ యొక్క లబ్ధిదారుణ్ణి కలవాలి, అర్హుడా కాదా అనేది తేలాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాన్ని కూడా ఫిజికల్గా నోట్ చేసుకుని మళ్ళీ దీన్ని ఆన్లైన్లో ఎంటర్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సమగ్ర కుటుంబ సర్వే చేశారు. అంటే ప్రతి ఇంటికి వెళ్ళారు, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ సేకరించారు, వాళ్ళకి ఎలాంటి ఇల్లు ఉందా లేదా, రేషన్ కార్డు ఉందా లేదా, ఎంతమంది, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కంప్యూటరైజ్ చేశారు ఆల్రెడీ. అయితే ఇప్పుడు దరఖాస్తు చేసుకున్న వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. తేడా ఏంటంటే ప్రతి ఇంటికి గత ప్రభుత్వం లేదు, ఇప్పుడు దరఖాస్తు చేసుకున్న వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ఆ దరఖాస్తు మీద అడ్రస్ను పట్టుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళి క్షేత్రస్థాయిలో పరిశీలన చేసే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే ప్రభుత్వం 6 గ్యారెంటీలకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో అమలు చేసి తీరుతామని చెప్పిన నేపథ్యంలో పకడ్బందీగా అమలు చేసేందుకు సమాయత్తమవుతున్నట్టుగా తెలుస్తుంది. ఈ గ్యారంటీల్లో మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు ఇవ్వాలని నిర్ణయించింది. కాబట్టి ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి ఈ క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి లబ్ధిదారులను గుర్తించిన తర్వాత 10 రోజుల్లోనే ఈ ఫిజికల్ వెరిఫికేషన్ అనేది పూర్తవ్వాలని చెప్తున్నారు. తర్వాత అది పూర్తయిన తర్వాత ఆ డీటెయిల్స్ని మళ్ళీ కంప్యూటరైజ్ చేసి ఆన్లైన్లో వెరిఫికేషన్ చేసి పొందుపరిచిన తర్వాత అప్పుడు ప్రభుత్వం దగ్గర డేటా ఉంటుంది కాబట్టి మార్చి ఫస్ట్ వీక్ నుంచే, మార్చి 1 నుంచే 6 గ్యారెంటీల్లో వడివడిగా ఒక్కొక్క దాన్ని అమలు చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే డిసెంబర్ 7వ తారీఖు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశారు. జనవరి 7, ఫిబ్రవరి 7, మార్చి 7 అంటే 90 రోజులు మార్చి 7తో అవుతుంది. 100 రోజుల్లో అమలు చేస్తామన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మార్చి మొదటి వారం నుంచి ఈ 6 గ్యారంటీల్ని అమలు చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రేషన్ కార్డుల సమస్య ఉందండి. రేషన్ కార్డులు ఉంటేనే, రేషన్ కార్డు ఎవరికైతే ఉంటే తెల్ల రేషన్ కార్డు వాళ్ళకి మాత్రమే 6 గ్యారంటీలు వస్తాయని చెప్తున్నారు. ఇప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళి పరిశీలన చేసినప్పుడు రేషన్ కార్డు ఉందా లేదా తెలుసుకుంటారు. ముఖ్యంగా ఆధార్కి రేషన్ కార్డుకి లింక్ చేయాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. చాలామంది బారులు తిరుగుతున్నారు, లింక్ చేసే ప్రక్రియ శ్రీకారం చుట్టారు. ఇప్పుడు ఆధార్ కార్డును బట్టి ఆన్లైన్లో ఎంటర్ చేసినప్పుడు తెలిసిపోతుంది వాళ్ళకి సొంతం ఇల్లు ఉందా లేదా, లేదంటే భూములు ఉన్నాయా లేదా, వీళ్ళు సాగు చేస్తున్నారా లేదా, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఉంటుంది. వాళ్ళకి ఏమైనా లోన్లు ఉన్నాయా లేదా, ఈ విషయాలన్నీ కూడా వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఆధార్తో లింకప్ అయి ఉంటాయి కాబట్టి వాటికి సంబంధించిన విషయాలు కూడా అధికారులకు తెలుస్తుంది. తెలిసినప్పుడు ఆన్లైన్లో ఎంటర్ చేసినప్పుడు వీళ్ళు ఈ పథకాలకి వర్తిస్తారా లేదా అంటే వాళ్ళ వార్షిక ఆదాయం కూడా ఒక క్లారిటీ వస్తుంది అధికారులకు. సో వీళ్ళు ఈ పథకాలకు అర్హులా కాదా అనేది కూడా తెలిసిపోతుంది. కాబట్టి ఈ ఇంటింటి సర్వే అనేది తూచా తప్పకుండా చేసి తీరుతాం, ప్రతి ఇంటికి వెళ్ళి తీరుతాం. ఒకవైపు ఆన్లైన్లో వెరిఫికేషన్ జరుగుతుంది, దాంతోపాటు ఫిజికల్గా కూడా ప్రత్యక్షంగా ప్రతి ఒక్క బీపీఎల్ కుటుంబాన్ని కలిసి వాళ్ళ పేర్లని ఎంట్రీ చేసుకుని నిజమైన అర్హుదారులు ఒక్కళ్ళు కూడా మిస్ కాకూడదు. అర్హులైతే వాళ్ళకి వాళ్ళు ఏ పథకానికి అర్హత ఉందో దాన్ని అమలు చేసి తీరుతాం. ఏ ఒక్క అర్హుడు కూడా ఈ ప్రభుత్వంలో మిస్ కాకూడదు, ప్రతి ఒక్కటి కూడా అమలు చేసి తీరుతామని తెలంగాణ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. కాబట్టి ఫిబ్రవరి 1 నుంచి ప్రతి ఇంటికి వెళ్తారు. తర్వాత మార్చి మొదటి వారం నుంచే ఈ పథకాలను అమలు చేయబోతున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. ఇప్పటికే అధికారులు కూడా కొంత ట్రైనింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అధికారులు కూడా క్షేత్రస్థాయిలో ఈ సమాచారాన్ని అందవేసినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం 30వ తారీఖు వరకు అంటే జనవరి 30వ తారీఖు వరకు 30,000 మంది ఆపరేటర్స్ని పెట్టి దరఖాస్తులు జనవరి 6వ తారీఖు వరకు ఏదైతే దరఖాస్తులు తీసుకున్నారో ఆన్లైన్ ఎంట్రీ అనేది జరిగిపోతుంది. ఇప్పుడు ఆ ఆన్లైన్ ఎంట్రీ జరిగిపోయిన తర్వాత దరఖాస్తులు ఫిజికల్గా చేత్తో పట్టుకుని ప్రతి ఇంటికి వెళ్లే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం మార్చి మొదటి వారం నుంచి డెఫినెట్గా ఒక్కొక్క గ్యారంటీని అమలు చేసేందుకు శ్రీకారం చుట్టబోతున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం దావోస్లో ఉన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే కార్యక్రమానికి సంబంధించి గత బీఆర్ఎస్ ప్రభుత్వంతో పోల్చుకుంటే చాలా మెరుగైనటువంటి పెట్టుబడులు ఇప్పుడు తెలంగాణకు రాబోతున్నాయన్న సంకేతం కూడా ఆయన దావోస్ నుంచి ఇచ్చినట్టుగా మనం వార్తల్లో కూడా చూస్తున్నాం. సో డెఫినెట్గా ముఖ్యమంత్రి గారు తెలంగాణకు వచ్చిన తర్వాత ఈ 6 గ్యారంటీలకు సంబంధించి మరింత పరుగులు పెట్టే దిశగా, అధికారులను ఉరుకులు పెట్టించే దిశగా చర్యలు తీసుకోబోతున్నట్టుగా సమాచారం వస్తుంది. ఫిబ్రవరి 1 నుంచి క్షేత్రస్థాయిలో అధికారులు పర్యటిస్తారు. మార్చి మొదటి వారం నుంచే ఒక్కొక్క గ్యారంటీ అమలవటానికి సిద్ధంగా ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తోంది.